ఉగాది నుంచి ఏలినాటి శని నుండి విముక్తి పొందుతున్న 5 రాశుల గురించి తెలుసుకుందాము. 2025 శనీశ్వరుడు కుంభరాశి నుండి మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఈ శనీశ్వరుడు రాశి మార్చుకోవటం వలన కొన్ని రాశులకైతే అదృష్టం ఉంటుంది. మరి ఆ రాశులు ఏంటో మాత్రం చూద్దాము. శనీశ్వరుడు ప్రతి 2.5 సంవత్సరాలకు రాశి మార్చుకుంటూ ఉంటాడు. 2025లో కుంభరాశిలో ఉన్న శని మీనరాశిలోకి అడుగు పెడుతున్నాడు. మీనరాశిలోనే దాదాపు 2.5 ఏళ్ళు మటుకు ఉంటాడు. ఈ సంచారం మార్చి 29వ తేదీన జరుగుతుంది. కాగా ఈ సంచారం కారణంగా ఇంతకాలంగా చాలా ఇబ్బందులు పడుతున్న కొన్ని రాశులకైతే విముక్తి కలుగుతుంది. వారిని ఇంతకాలం పట్టి పీడిస్తున్న ఏలినాటి శని వదిలిపోతుంది. కష్టాలు పోయి సంతోషాలు వచ్చే సమయం ఇది. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ అదృష్ట రాశులు ఏంటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అభివృద్ధికరమైన సంవత్సరంగా ఉంటుంది. శని భగవానుడు మీకు 9వ స్థానానికి రావటం వలన అష్టమ శని వలన కలిగిన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీరు చేపట్టే ప్రతి పనిలోనూ విజయం సిద్ధిస్తుంది. జీవితంలో అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. బయట విదేశాల్లో వెళ్ళి వస్తూ ఉంటారు. వృషభ రాశి. వృషభ రాశి వారికి కూడా శుభ ఫలితాలే ఉంటాయండి. శని భగవానుడు రాబోయే 2.5 సంవత్సరాలు అనుకూలంగా ఉండటం వలన అన్ని విధాలుగా వీళ్ళకి కలిసి వస్తుంది. బాగా ఆఫీసుల్లో పదోన్నతి ఉంటుంది, జీతం పెరుగుతుంది, ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది, పని ఒత్తిడి తగ్గుతుంది. ఇప్పటి వరకు ఆఫీసులో ఉన్న ఒత్తిడి ఇక మీద ఉండదు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు చేపట్టే ప్రతి కార్యంలోనూ విజయం సాధిస్తారు. మకర రాశి. మకర రాశి వాళ్ళకి కూడా ఏలినాటి శని నుండి విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఏలినాటి శని వలన పడిన బాధలన్నీ కూడా పోతాయి. దానికి తగ్గ ఫలితం అయితే వస్తుందన్నమాట. జీవితంలో ఇక మీరు అభివృద్ధి చూస్తారు, అభివృద్ధి వైపే ప్రయాణం చేస్తారు. బ్యాంకు రుణ సహాయం లభిస్తుంది. కొత్త ఇంటికి మారతారు. మీరు ఇచ్చిన డబ్బు తిరిగి వస్తూ ఉంటుంది. మీ ఆరోగ్యం కూడా కుదిరిపడుతుంది. శని భగవానుడు ఇక మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్తాడు. తులారాశి. తులారాశి వాళ్ళు కూడా శని మేనరాశి సంచారం చేయటం వలన వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఉద్యోగంలో జీతం పెరుగుతుంది. పదోన్నతి కూడా లభిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఇప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. విజయాల పరంపర కొనసాగుతుంది. వృశ్చిక రాశి. ఆదాయానికి మార్గాలైతే బాగా పెరుగుతాయి. ఆగిపోయిన శుభకార్యాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరుగుతూ ఉంటాయి. ఇంట్లో సంతోషంగా ఉంటారు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కొత్త ఉద్యోగం లభిస్తుంది. ఆఫీసులో పని ఒత్తిడి తగ్గుతుంది.